వార్త అంటే ద్వేషమేనా? వార్త అంటే విధ్వంసమేనా? వార్త అంటే రాజకీయమేనా? వార్త అంటే సెలబ్రిటీల వివాదాలేనా? వార్త అంటే నేరాలు ఘోరాలేనా? కాదు, కానే కాదు. నెగటివిటీ మాత్రమే వార్త కాదు. వార్త సమాచారాన్ని ఇవ్వాలి. వార్త ఆహ్లాదకరంగా ఉండాలి. అందుకే విజేతల సక్సెస్ స్టోరీస్, అబ్బురపరిచే టెక్నాలజీ, వైద్య రంగంలో సరికొత్త ఆవిష్కరణలు, ప్రజలకు మేలు చేసే పథకాలు, మనసుకు ఆహ్లాదాన్నిచ్చే అద్భుత దృశ్యాలు, పర్యాటకం, వినోదం, సాహసం అన్నీ మంచి వార్తలే, మనసును హత్తుకునే వార్తలే. అలాంటి పాజిటివ్ న్యూస్ను అందించే సరికొత్త ప్రయత్నమే మా ఈ గుడ్ న్యూస్ ప్రోగ్రాం. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి గుడ్ న్యూస్ చూసేద్దాం. తెలంగాణలోని రైతులకు గుడ్ న్యూస్. అసైన్డ్ భూములపై యాజమాన్య హక్కులు కల్పించేందుకు రాష్ట్ర సర్కారు కసరత్తు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ఏ ఏ జిల్లాలో ఎంతెంత అసైన్డ్ భూములు ఉన్నాయో వివరాలు తెప్పించుకుంది. ఇతర రాష్ట్రాల అసైన్డ్ భూములకు ఎలాంటి హక్కులు కల్పించారో కూడా అధ్యయనం చేయనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాల అసైన్డ్ భూములున్నట్లు తేలింది. ఇందులో డిజిటల్ సైన్ కానివి ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఎకరాలు ఉన్నట్లు గుర్తించింది. పోడు రైతులకు, అసైన్డ్ భూముల లబ్ధిదారులకు క్రయ విక్రయాలతో సహా అన్ని యాజమాన్య హక్కులు కల్పిస్తామని రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్ రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ ప్రకటించారు. అందుకు అనుగుణంగా రైతులకు ఎలా హక్కులు కల్పించాలి అనే దానిపై రాష్ట్ర సర్కారు కసరత్తు చేస్తోంది. ఇప్పటికే చాలా మంది రైతులు వారికిచ్చిన అసైన్డ్ భూములను అవసరాలకు అమ్ముకున్నట్లు తెలిసింది. అయితే ఇవన్నీ నోటరీల మీద జరిగాయి. దళితులు, గిరిజనులు, పేదలకు ఇచ్చిన అసైన్డ్ పట్టాలకు యాజమాన్య హక్కులు కల్పిస్తే వారి అవసరాలకు అమ్ముకునే అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. అసైన్ చేసి ఇరవై ఏళ్లు దాటితే హక్కులు కల్పించాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఆసిఫాబాద్ జిల్లాలో అత్యధికంగా రెండు లక్షల ఐదు వేల ఎకరాల అసైన్డ్ భూములున్నాయి. ఆ తర్వాత ఆదిలాబాద్లో లక్ష డెబ్బై ఏడు వేల ఎకరాలు, కామారెడ్డిలో లక్ష ముప్పై ఒక వేల ఎకరాలు, మెదక్లో లక్ష నలభై తొమ్మిది వేల ఎకరాలు, నల్గొండలో లక్ష నలభై ఒక వేల ఎకరాలు, నిజామాబాద్ జిల్లాలో లక్ష ముప్పై ఒక వేల ఎకరాల అసైన్డ్ భూములున్నాయి. కొమరవెల్లి మల్లన్న భక్తులకు గుడ్ న్యూస్. మల్లన్న ఆలయానికి వచ్చే భక్తులకు నెల రోజుల్లో రైలు సౌకర్యం అందుబాటులోకి రానుంది. మెదక్ జిల్లా మనోహరాబాద్, కరీంనగర్ జిల్లా కొత్తపల్లి వరకు నూట యాభై ఒక్క కిలోమీటర్ల రైల్వే లైన్లో భాగంగా కొమరవెల్లిలో రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్నాయి. రాజీవ్ రహదారి కొండపాక గేట్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలోని రైల్వే అండర్ పాస్ సమీపంలో ఏడాది క్రితం ప్రారంభించిన రైల్వే స్టేషన్ పనులు ప్రస్తుతం ముగింపు దశకు చేరుకున్నాయి. మరో నెల రోజుల ప్రారంభానికి రైల్వే అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కొమరవెల్లిలో రైల్వే స్టేషన్ ప్రారంభమైతే హైదరాబాద్, సికింద్రాబాద్తో పాటు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల ప్రయాణ కష్టాలు తొలగిపోతాయి. కొమరవెల్లికి మూడు కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు అవుతున్న ఈ స్టేషన్లో సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. అర ఎకరం స్థలంలో నాలుగు వందల మీటర్ల ప్లాట్ఫామ్ నిర్మించారు. ప్రస్తుతం కొండపాక వైపు మాత్రమే నిర్మించగా భవిష్యత్తులో మరో రైల్వే ట్రాక్ నిర్మాణం చేసేలా ప్రణాళికలు రూపొందించారు. Station building, waiting hall, shelter sitting, ticket counters తో పాటు ప్రయాణికులకు అవసరమైన ప్రాథమిక సౌకర్యాలు రెడీ చేస్తున్నారు. ప్రస్తుతం రైల్వే స్టేషన్తో పాటు passenger waiting hall, ticket counter, platform పనులు తుది దశకు చేరుకోగా స్టేషన్ నుంచి ఆలయానికి వెళ్లే మెయిన్ రోడ్డుకు ప్రత్యేకంగా సీసీ రోడ్డు వేస్తున్నారు.
విమాన ప్రయాణికులకు ఇండిగో గుడ్ న్యూస్ చెప్పింది. హైదరాబాద్ నుంచి సౌదీ అరేబియాకు కొత్త విమాన సర్వీసును ప్రారంభించింది. హైదరాబాద్ విమానాశ్రయం నుంచి సౌదీలోని మదీనాకు డైరెక్ట్ విమాన సర్వీసులను నడపనుంది. తొలి ఫ్లైట్ను నిన్న ప్రారంభించింది. హైదరాబాద్ విమానాశ్రయం నుంచి వారానికి మూడు సార్లు సోమ, గురు, శనివారాల్లో ఈ కొత్త సర్వీసును నడపనున్నారు. అంతర్జాతీయ కనెక్టివిటీని పెంచేందుకు తక్కువ ఛార్జీలతో ఇండిగో కొత్త సర్వీసును ప్రారంభించిందని, హైదరాబాద్ నుంచి మదీనాకు ఐదు గంటల నలభై ఏడు నిమిషాలు పడుతుందని సంస్థ తెలిపింది. మదీనాకు ఇండిగో తొలి విమాన సర్వీసును స్వాగతించారు IndiGo global sales head Vinay Malhotra. కనెక్టివిటీని విస్తరించడంలో ప్రయాణికులకు సజావుగా ప్రయాణాన్ని అందిస్తున్నామన్నారు. హైదరాబాద్ టు మదీనా డైరెక్ట్ విమానాలు ఇండియా, సౌదీ అరేబియా మధ్య మతపరమైన సాంస్కృతిక సంబంధాలు పెంచుతాయని అన్నారు. ఇండిగో ఇప్పటికే సౌదీలో నాలుగు గమ్యస్థానాలకు వారానికి వందకు పైగా విమానాలు నడుపుతోందని, తక్కువ ధరల్లో సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తుందని మల్హోత్రా చెప్పారు. ఢిల్లీలో కొలువుదీరిన కొత్త ప్రభుత్వం అక్కడి ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పబోతోంది. హామీల అమలులో భాగంగా గర్భిణీలకు నగదు పంపిణీపై కసరత్తు మొదలుపెట్టింది. గర్భిణీలకు ఆర్థిక సహాయం అందిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చింది బీజేపీ. ముఖ్యమంత్రి ప్రసూతి రక్షణ పథకం కింద ప్రతి గర్భిణికి ఇరవై ఒక వేలు అందించనున్నట్లు మేనిఫెస్టోలో ప్రకటించింది. దీంతో పాటు వారికి ఆరు పోషకాహార కిట్లను కూడా ఇస్తామని తెలిపింది. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రేఖా గుప్తా హామీల అమలుపై దృష్టి పెట్టారు. ప్రధానమంత్రి మాతృవందన యోజనను కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడులో అమలు చేసింది. దీని కింద గర్భిణీలు, పాలిచ్చే తల్లులకు ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ పథకం కింద ఇచ్చే ఐదు వేల సాయాన్ని విడతల వారీగా అందిస్తారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్వహిస్తున్న ఈ పథకం తరహాలో ఢిల్లీలోని గర్భిణీ స్త్రీలకు కూడా ఆర్థిక సహాయం అందించవచ్చని రేఖా గుప్తా సర్కార్ భావిస్తోంది. అయితే ఈ పథకం ద్వారా గర్భిణీలు లబ్ధి పొందాలంటే ముందుగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఆ తర్వాత ప్రీనాటల్ చెకప్ రిపోర్ట్, టీకా కార్డ్, పిల్లల జన ధృవీకరణ పత్రం, లబ్ధిదారుడి మొబైల్ నంబర్ను సమర్పించడం తప్పనిసరి. నగదును స్వీకరించడానికి బ్యాంక్ లేదా పోస్టాఫీసులో ఖాతా కలిగి ఉండాలి. భారతీయులకు గుడ్ న్యూస్. యుక్రెయిన్ ఈ వీసాల జారీని మళ్లీ ప్రారంభించింది. యుక్రెయిన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ భారతదేశం, భూటాన్, మాల్దీవులు, నేపాల్ సహా నలభై ఐదు దేశాల పౌరులకు ఎలక్ట్రానిక్ వీసాలు జారీ చేయడానికి షురూ చేసింది. Department general for consular services ఈ నెల పంతొమ్మిది నుంచి దరఖాస్తులను ప్రాసెస్ చేస్తోంది. దీని ద్వారా అర్హత కలిగిన ప్రయాణికులు పర్యాటకం, వ్యాపారం, విద్య, సాంస్కృతిక, శాస్త్రీయ కార్యకలాపాలు, జర్నలిజం, క్రీడలు, వైద్య చికిత్స వంటి వివిధ ప్రయోజనాలకు ఈ వీసాల కోసం దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పిస్తోంది. యుక్రెయిన్ రాయబారి కార్యాలయం ప్రకారం ఇరవై అమెరికన్ డాలర్లకు సింగిల్ ఎంట్రీ వీసా, ముప్పై అమెరికన్ డాలర్లకు డబుల్ ఎంట్రీ వీసా అందిస్తోంది.